Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో జంగారెడ్డిగూడెం నుండి విశాఖపట్నం వెళ్ళే ఏపీఎస్ఆర్టీసీ బస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ బస్సు వచ్చేసి Jangareddygudem depot super luxury service, service number four nine four seven. Jangareddygudem నుండి విశాఖపట్నం వెళ్ళడానికి ఏడు గంటల సమయం పడుతుంది. ఈ బస్ ఉదయం పది గంటలకు బయలుదేరి సాయంత్రం ఐదు గంటలకు చేరుకుంటుంది. Total distance రెండు వందల యాభై ఐదు కిలోమీటర్లు. Ticket ప్రైస్ వచ్చేసి నాలుగు వందల యాభై ఏడు రూపాయలుగా ఉంటుంది. ఈ బస్సు ఎలా వెళ్తుందంటే via Koyyalagudem, Devarapalli, Pangidi, Kovvur, Rajahmundry, Jaggampeta bypass, Erravaram, Annavaram, Tuni, Anakapalli bypass, old Gajuwaka మీదుగా విశాఖపట్నం వెళ్తుంది. ఈ బస్ జంగారెడ్డిగూడెం బస్ స్టేషన్లో ఉదయం పది గంటలకు బయలుదేరుతుంది. కొయ్యలగూడెం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు, దేవరపల్లి ఉదయం పదకొండు గంటల పది నిమిషాలు, పంగిడి ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలు, కొవ్వూరు ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలు, రాజమండ్రి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు, జగ్గంపేట బైపాస్ మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలు, ఎర్రవరం మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాలు, అన్నవరం మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలు, తుని మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాలు, అనకాపల్లి బైపాస్ సాయంత్రం నాలుగు గంటలు, ఓల్డ్ గాజువాక సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలు. విశాఖపట్నం బస్ స్టేషన్ చేరుకునేసరికి సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల సమయం పడుతుంది. తిరిగి return Visakhapatnam to Jangareddygudem, service number four nine four eight. ఈ బస్సు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు విశాఖపట్నం బస్ స్టేషన్లో బయలుదేరుతుంది. ఓల్డ్ గాజువాక రాత్రి పదకొండు గంటలు, అనకాపల్లి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలు, తుని రాత్రి పన్నెండు గంటల యాభై నిమిషాలు, అన్నవరం రాత్రి ఒంటి గంట నలభై నిమిషాలు, ఎర్రవరం రాత్రి రెండు గంటల ఐదు నిమిషాలు, జగ్గంపేట రాత్రి రెండు గంటల ఇరవై నిమిషాలు, రాజమండ్రి రాత్రి మూడు గంటల ఇరవై నిమిషాలు, కొవ్వూరు ఉదయం నాలుగు గంటలు, పంగిడి ఉదయం నాలుగు గంటల పదిహేను నిమిషాలు, దేవరపల్లి ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు, కొయ్యలగూడెం ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాలు. జంగారెడ్డిగూడెం బస్ స్టేషన్ చేరుకునేసరికి ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాల సమయం పడుతుంది. మనకి సెకండ్ బస్ కూడా అవైలబుల్గా ఉంది. Service number four nine double five. ఈ బస్ జంగారెడ్డిగూడెంలో రాత్రి పది గంటలకు బయలుదేరి విశాఖపట్నంకి ఉదయం ఐదు గంటలు చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.